హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సికింద్రాబాద్లో ఉన్నటువంటి Sakhi the house of Kanchi వేవ్స్లో ఉన్నాను. రీసెంట్గా హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ గురించినటువంటి వీడియో అయితే అప్లోడ్ చేశానండి. మీ అందరికీ బాగా నచ్చాయి. ఇంకా కలెక్షన్ చూపించమని చెప్పేసి అడిగారు. ఈసారి ఇంకా హ్యూజ్ వెరైటీస్ అయితే వచ్చాయన్నమాట. అన్నీ కూడా బడ్జెట్లోనే ఉన్నాయి. మీకు కావాలంటే ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి, బయటికి వెళ్ళినప్పుడు వేర్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. ఇందులోనే హ్యాండ్లూమ్లోనే ఇంకా వర్క్లో కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ అండి, అన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. హాయ్ అండి.
Hello madam.
రీసెంట్గా ఆల్రెడీ handloom cotton saris upload చేసాం. బడ్జెట్ రేంజ్లో 495 నుంచి స్టార్ట్ అవుతాయి మన దగ్గర.
Yes madam. Yes.
ఈసారి ఇంకా వెరైటీస్ వచ్చాయన్నారు కదా.
యాక్చువల్లీ పోయినసారి కాటన్ ఎందుకు చేసామంటే మేడం, సమ్మర్ కాబట్టి కాటన్ చేసాము.
అవును అవును.
అసలు ఆ కాటన్ వీడియోకి మనకి సూపర్ రెస్పాన్స్ వచ్చింది మేడం. దాని గురించి మళ్ళీ మనం కాటన్ బేసే చేస్తున్నాం.
ఇంకా అదే
అంటే రీస్టాక్ యాడ్ అయిని మళ్ళీ కాటన్ బేస్లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చింది.
ఓకే
అది బడ్జెట్ ట్రెండీ నుంచి 3000 బిలోలో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చింది మేడం.
ఓకే, మళ్ళీ కాటనే.
అందు గురించి మళ్ళీ కాటనే చేస్తున్నాం మనం. అది
నేను అదే అనుకున్నా, ఎందుకంటే రెండు చేసాం కదా ఆల్రెడీ, అంటే న్యూ స్టాక్ వచ్చింది, అవి కూడా షేర్ చేద్దామని చెప్పేసి అన్నారు. ఇంకా మంచిదే కదా మనకి. స్టార్ట్ చేద్దామండి.
సరే మేడం, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మీద ప్రింటెడ్ స్టైల్ వచ్చి ఇది వచ్చేసి 995 రూపీస్ మేడం. ఫాలింగ్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. అది మల్ కాటన్ స్టైల్లో.
మల్ కాటన్ లాగా అట్లా ఉంది కదా, మొత్తం సేమ్ అట్లాగే ఉంది మల్ కాటన్ ప్యూర్లో.
ఎస్ మేడం. ప్లెయిన్ వచ్చి మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది మేడం. ఇప్పుడు చూపించే ఈ బేస్ శారీస్ అనేవి ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి.
ఇట్లా ఆహా, వితౌట్ స్టార్చ్ అండి ఇప్పుడు ఉన్నది కూడా.
అలా ఇవి వచ్చి
ఇలాగే వేర్ చేయొచ్చు, కావాలంటే మనం స్టార్చ్ ఏమైనా పెట్టుకోవచ్చు.
కలర్స్ కూడా మంచి different different shades madam.
Main ఆ క్లాత్ పట్టుకున్నప్పుడు ఆ ఫీల్ అండి.
అది కంఫర్టబుల్ ఉంటుంది మేడం. మెటీరియల్ కూడా చూసారంటే చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఇది బాగుంది కదండి. ఒక్కసారి జస్ట్
దాంట్లో మల్ కాటన్లోనే ఇది ఒక డిఫరెంట్
బార్డర్ ముగ్గు డిజైన్లో ఇచ్చినట్టున్నారు, చక్కగా చుక్కలు పెట్టి మరి ఆ ముగ్గులో బార్డర్ చూడండి ఇట్లా.
ముగ్గు డిజైన్ వచ్చేసి.
చాలా మంది స్టార్చ్ లేకుండా అని చెప్పేసి అడిగారు కదా, ఈ ఫ్యాబ్రిక్ స్టార్చ్ లేకుండా కూడా యూజ్ చేయొచ్చు మనం అట్లా. 995 అన్నారు.
ఎస్ మేడం, ఇవన్నీ ఇప్పుడు చూపించాను మనం 995. దీంట్లో కూడా ఒక 3-4 షేడ్స్ వచ్చినాయి మేడం. అన్నీ డిఫరెంట్ కలర్సే.
ఓకే, ఇదైతే సేమ్ ఇప్పుడు ఈ డిజైన్లో కలర్స్,
అది సేమ్ ప్రైస్, సేమ్ డిజైన్లో ఒక 4 కలర్స్ వచ్చినాయి మేడం.
అంటే డిజైన్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ అన్నీ ఉంటాయండి.
కలర్స్ మనకు లైట్ కావాలంటే లైట్, డార్క్ కావాలంటే డార్క్, కలర్ ఆప్షన్ బట్టి కూడా మనం చేసుకోవచ్చు. అలా
అసలు చక్కగా ఆ ప్రింట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ బాటిక్ ప్రింట్స్ అయితే ఎప్పుడు రన్.
ఇది ఒకటి మేడం, సేమ్ మల్ కాటన్లోనే మనకి ఇది 1095 మేడం.
ఇదా?
ఇది 1095 ఎందుకంటే 2 type of colour prints వచ్చినాయి కాబట్టి, అంటే శారీ కలర్ ప్రింట్ ఒకటి, ఇంకోటి కాంట్రాస్ట్ ప్రింట్.
ఓకే ఓకే. కాంట్రాస్ట్ ఇచ్చారు.
అది 1095.
ప్యూర్లో చూస్తున్నామండి మనం ఇంకా. 1095.
Yes madam. Blouse వచ్చేసరికి ఇలా డాట్స్ బ్లౌజ్ వస్తుంది, ప్రింటెడ్ డాట్స్. అది ఇది 1095 మేడం. దాంట్లో ఇది వన్ మోర్ డిఫరెంట్ డిజైన్, ఇది సేమ్ 1095.
చిన్న ఫ్లవర్ ప్రింట్తో వచ్చింది.
చిన్న ఫ్లవర్ ప్రింట్స్, ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ మనకి.
ఇది చూడండి, బాగుంది.
ఇది కూడా 1095 మేడం.
అసలు ఎంత స్టాక్ ఉందో అండి ప్రజెంట్ అయితే. అన్ని కొత్త డిజైన్స్ వచ్చాయి. మనం రీసెంట్గా చూపించిన వీడియోలో ఆ డిజైన్సే కాకుండా కొత్తగా యాడ్ అయ్యాయి అన్నమాట. ఇలా చూడండి.
ఇప్పుడు ఏంటంటే వీడియోలో కొన్ని చూపిస్తున్నాను మేడం, అదే స్టోర్కి విజిట్ అయ్యాడు అనుకోండి, అసలు దీంట్లోనే మీరు ఇంకా number of collection, number of varieties చూడొచ్చు మన 3 బ్రాంచెస్లో, కూకట్పల్లి అండ్ ఏఎస్ నగర్, పాట్నీలో కూడా ఎక్సలెంట్ స్టాక్ ఉంది మేడం.
ఓకే, అది కూకట్పల్లి కానీ ఏఎస్ రావు నగర్లో కానీ. మనం ప్రజెంట్ అయితే ప్యాట్నీ సికింద్రాబాద్ నుంచి చూస్తున్నాము.
ప్యాట్నీలో
గ్రే కలర్.
మంచి స్లేట్ గ్రేకి ఎలిఫెంట్ గ్రే, మంచి డిఫరెంట్ కాంబినేషన్.
ఇంకా ఆన్లైన్ అయితే మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం.
అదే అసలు ఈ స్టాకు వీడియో రిలీజ్ అయిన హాఫ్ అన్ అవర్కి అయిపోతాయి మేడం నాకు తెలిసి అయితే.
అవునండి.
అది ఇది వచ్చేసి 895 rupees madam.
ఇది 895 rupees with blouse.
895 with blouse, with blouse, అన్నీ విత్ బ్లౌజులు.
అన్నీ విత్ బ్లౌజేలేండి ఇవన్నీ.
ఇప్పుడు చూపించే అన్నీ విత్ బ్లౌజులే మేడం. అది
ఇప్పుడు చూసే చీర చూడండి ఎంతమంది లైక్ చేస్తారో అండి. White and black
ఇది వైట్ మీద మనకి మంచి బ్లాక్ ప్రింట్ వచ్చి బ్లౌజ్ అనేది any one choice madam. Contrast any one blouse అయినా వేసుకోవచ్చు మనకి, బ్లాక్ అయినా వేసుకోవచ్చు, అదర్ వన్ కాంట్రాస్ట్ ఏదైనా వేసుకోవచ్చు.
contrast red అయినా వేసుకోవచ్చు, బ్లాక్ అయినా వేసుకోవచ్చు, వేయచ్చు. ఇందులో కూడా బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ ఉంటుంది మేడం. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్మాల్ ప్రింటెడ్ బేస్ బ్లౌజ్ వస్తుంది.
ఎంతండి ఇదియా? ఓకే. ఇదెంతండి కాస్ట్?
895 మేడం. ఇది కూడా 895.
895. ఆఫీస్ పర్పస్ అట్లా కట్టుకుంటే ఎంత బాగుంటుందో అండి.
దీంట్లో కూడా కొద్దిగా లైట్ అండ్ క్లోజ్ డిజైన్, కొద్దిగా బిగ్ డిజైన్,
దీంట్లో బ్లాక్లోనా?
బ్లాక్. ఈ శారీస్ ఏంటంటే మేడం ఒక్కొక్కటి డిఫరెంట్ స్టైలు, ఎన్ని చూసినా నన్ను చూడాలనిపిస్తుంది.
అదే చూసారు, ఇక్కడ క్యామెల్ డిజైన్ అనేది ఇచ్చారు.
చూసారా, మంచి బ్లాక్ మీద వైట్ ప్రింట్ వచ్చి క్యామెల్ ప్రింట్, బార్డర్ కూడా చూసారంటే different contrast base border, printed style ఇచ్చి
ఇది mustard yellow తీసుకున్నారు.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది మేడం. దీని ప్రైస్ వచ్చేసరికి 895 ఇది కూడా.
895. మీరు 1000కి పైగా బిల్ చేస్తే Free shipping అయితే ఉంటుందండి సఖీ నుంచి.
Yes madam. 1000 బిలో అయితే కస్టమర్ కొరియర్ ఛార్జ్ పే చేసుకోవాలి మేడం.
పే చేయాలి.
1000 అబోవ్ అయితే Free shipping.
ఇప్పుడు దీనికి
ఇప్పుడు చూపించే శారీస్ ఏదైనా వీడియోలో నచ్చితే ఇమీడియట్లీగా స్క్రీన్ షాట్ తీసుకొని 8866886623 నెంబర్కి మీకు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే శారీస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి మేడం.
బుక్ చేసి 23 నెంబర్.
అలా సేమ్ ప్రైస్ 895.
ఇది కూడా సేమ్ కదండి, 895. ఇంకొక డిజైన్.
సేమ్ ఇది కూడా మల్ కాటన్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ మేడం. మంచి లాంగ్ ఫ్లవర్ స్టైల్ వచ్చి పంచెస్, పళ్ళు ఇలా ప్రింట్ వస్తుంది. సేమ్ మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా 895 rupees.
895.
Yes, దాంట్లో ఇది ఒకటి మేడం, డిఫరెంట్ డిజైన్తో
బాందిని స్టైల్లో ప్యూర్ మల్ కాటన్స్ అండి ఇవన్నీ కూడా.
pure mul cottons, soft material madam. మనకి ఎన్ని అవర్స్ కట్టుకున్న హాయిగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది మెటీరియల్.
చాలా మెత్తగా బాగుంటుంది.
మంచి బాందిని ప్రింట్ వచ్చి బ్యాక్గ్రౌండ్ కూడా చూసారంటే బాతిక్ ప్రింట్ స్టైల్లో డిఫరెంట్గా దాని మీద బాందిని ప్రింట్ మేడం.
అవును. బ్లౌజ్ ఎట్లా వచ్చిందండి ఇందులో?
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది, డార్క్ బేస్ డార్క్ కలర్తో వస్తుంది.
డార్క్
ఇది వచ్చేసరికి ప్రైస్ కొద్దిగా చేంజ్ అవుతుంది మేడం. సారీ, ఇది కూడా సేమ్ ప్రైస్ 895 రూపీస్.
సేమ్ అండి, 895.
ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి మల్ కాటన్ మేడం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి ఇవి హ్యాండ్లూమ్ కాటన్లోనే మనకి ప్లెయిన్ వచ్చేసి పళ్ళు ఇలా స్ట్రైప్స్ వస్తుంది.
ఓకే. ఇందాక అంటే మనం ఏమనుకుంటామంటే ఫ్యాన్సీలోనే ఎక్కువ డిజైన్స్ ఉంటాయి అనుకుంటాం కదా, హ్యాండ్లూమ్స్లోనూ చాలా ఉంటాయండి. అవన్నీ అఫీషియల్ లుక్ ఉంటాయి.
కాటన్లో కూడా different different madam. Mul cotton, khadi cotton ఇంకా ఉన్నాయి, నేను చెప్పకూడదు, అన్నీ చూసిన తర్వాత చూద్దాం.
అవును, అన్నీ చూద్దాం. అది చిన్న బార్డర్ ఇచ్చారు చూసారా, చీరంతా ప్లెయిన్, బ్లౌజ్ రన్నింగ్ అండి ఇందులో, ఎందుకంటే పళ్ళు అయితే కాంట్రాస్ట్ ఇచ్చారు ఇట్లా.
అది అది బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది మేడం. అవునవును,
ఆ బ్లౌజ్ రన్నింగ్ అండి, సేమ్ చీర కలరే.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఈ కలర్
లేదు మనం రన్నింగ్లో ఉంచుకుంటే ఫిల్స్ ఎక్కువ వస్తుంది మేడం, ఎందుకంటే కట్ చెంగులు వచ్చింది కాబట్టి.
అవును,
బ్లౌజ్ అనేది ఎన్ని వన్ పేరప్ చేసుకోవచ్చు, కాంట్రాస్ట్ మల్టిపుల్ కలర్స్ వచ్చినాయి కదా,
అసలు ఈ మల్టీ కలర్లో ఒక 3 బ్లౌజెస్ యాడ్ చేయొచ్చు అట్లా.
ఎనీ వన్ వేసుకోవచ్చు. Kalamkari blouse, printed blouse any one వేసుకోవచ్చు.
అవును, కలంకారీ లైక్ పోచంపల్లి ప్రింట్స్ కానీ ఏదైనా ఫ్లోరల్ డిజైన్ కానీ కలర్స్ ఎక్సలెంట్ వచ్చాయి.
Pochampally any one madam. ఎక్సలెంట్, అన్ని సోబర్ టోన్స్. ఈ శారీకి వచ్చి మేడం బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది.
ఎంత బాగుంది చూసారా దీనికి. ఓకే, కొన్నిట్లో అట్లా కొన్నిట్లో ఇట్లా ఇచ్చినట్టున్నారు.
కొన్నిటి సెల్ఫ్ వస్తే కొన్ని కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
ప్రైస్
అది ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి మనకి 995 madam, 995.
995.
Same అదే ఫ్యాబ్రిక్లో ఇది different type of design madam.
మంచి ఆఫ్ వైట్కి కాంట్రాస్ట్ థ్రెడ్ వర్క్, అంటే వీవ్ వీవ్ బేస్ వచ్చేదానికి మనకి డిఫరెంట్ కాంబినేషన్తో పళ్ళు వచ్చి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
థ్రెడ్ వీవింగ్ ఇదంతా థ్రెడ్
మనకు పళ్ళు ఏ కలర్ వచ్చిందో అదే బ్లౌజ్ ఇస్తాడు.
బ్లౌజ్ అట్లాగే. ఓకే, సేమ్ అండి, 995.
అది same price madam, 995 rupees. దీంట్లో కూడా మంచి కలర్ ఆప్షన్ ఉన్నాయి. బేస్ అయితే సేమ్ వస్తుంది మేడం, పళ్ళు కాంట్రాస్ట్ చేంజ్ అవుతుంది,
ఓకే, ఇంకా పళ్ళు కలర్లో బ్లౌజ్ వస్తుందండి,
కొద్ది లైట్ అండ్ డార్క్ బేస్ వస్తుంది.
కొంచెం క్రీమ్ కలర్ అట్లా. ఇదైతే pure white,
ఇది ఒకటి చూడండి, excellent combination. White favourite ఉన్న వాళ్ళకి మంచి శారీ మేడం. హ్యాండ్లూమ్లో కావాలి అంటే ఫేవరెట్ ఉన్న వాళ్ళకి ఎక్సలెంట్ కాంబినేషన్.
వైట్ అసలు అఫీషియల్ కలర్ అండి అంతే. ఇంకా చూసారా ఎంత బాగుందో, మొత్తం థ్రెడ్ వీవింగ్తో. ఇంకా సమ్మర్కి చాలా బాగుంటుంది. జరీ వద్దు అనుకుంటారు కదా,
పళ్ళు కూడా మంచి వితౌట్ జరీ మేడం, జరీ ఎక్కడ టచ్ ఉండదు. వితౌట్ జరీలో మంచి లైట్ గ్రీన్కి సేమ్ బేస్ ఏది ఉందంటే అదే బ్లౌజ్ వస్తుంది.
ఖాదీలో. ఓకే,
పళ్ళు కలర్ ఏది ఉందంటే అదే బ్లౌజ్. ఇది కూడా 995 మేడం.
చక్కగా పిస్తా గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ ఇచ్చారు అది. ఇంకో కలర్ చూద్దాం. ఈ కలర్ చూడండి, లైట్ ఏమంటారు ఇట్లా సీ గ్రీన్ లాగా ఉంది.
Sea green madam, light sea గ్రీన్కి మంచి పింక్ కాంబినేషన్, లైట్ పింక్. అది
మళ్ళీ ఈ బూటా ఇదంతా కానీ చీరంతా ఉంది, నిండుగా వచ్చింది.
కంటిన్యూషన్ మేడం, స్టార్టింగ్ టు ఎండింగ్. మనకి హ్యాండ్లూమ్లో కూడా ఇప్పుడు ఏమవుతుందంటే మేడం, షోల్డర్ వరకు ఫుల్ ఇచ్చి కుర్చీలో ప్లేన్ ఇస్తున్నారు. ఇది అలా కాకుండా కంటిన్యూషన్ బుట్ట, అసలు చీర విత్ బ్లౌజ్ కూడా, విత్ బ్లౌజ్ కూడా సేమ్ కంటిన్యూషన్.
అవునవును, చీరంతా ఉంది, బ్లౌజ్కి కూడా ఇది.
ఇది కూడా 995 rupees madam, సేమ్ ప్రైస్.
okay, అంతే. ఇందులోనే కలర్స్ చూస్తున్నాం మనము. ఇంకా
ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి మేడం, మంచి చార్ట్ వచ్చింది దీంట్లో, డిఫరెంట్ డిఫరెంట్.
ఇది ఇప్పుడు కాంట్రాస్ట్, ఇందాక ఆఫ్ వైట్ అట్లా చూసాం కదా.
ఇది కాంట్రాస్ట్ బేస్, ఇది సెల్ఫ్లోనే మేడం.
ప్రైస్ ఒకసారి
దీని ప్రైస్ కూడా సేమ్ ఉండొచ్చు మేడం, సారీ 1095. ఎందుకంటే ఇది కొద్దిగా జరీ టచ్ వచ్చింది కదా, బార్డర్లో కొద్దిగా జరీ టచ్ రావటం వల్ల 1095.
ఈ చీర నుంచి, అవును బార్డర్లో ఇదైతే 1095 అండి.
Yes madam.
మనకి ఇక్కడ బార్డర్లో కొంచెం జరీ బూటాస్ వచ్చాయి ఇట్లా, అంతే. అది దానికోసం. కానీ కలర్ అయితే మంచి లైట్ బ్లూ కలర్ బాగుంది.
బ్లౌజ్
ఇంకొక చీర చూద్దాం.
ఇది ఒకటి చూడండి, ఇది ఒకటి సూపర్ సారీ మేడం. ఇది చీరలో కూడా చూసారు అనుకుంటే సేమ్ సింగిల్ కలర్ వచ్చి దాని మీద జరీ విత్ థ్రెడ్
థ్రెడ్ బూటా, డైమండ్ బూటాస్ అని చెప్తాం కదండి, ఆ షేప్లో అట్లాగా.
ఆ షేప్లోనే అసలు మంచి డిఫరెంట్ మేడం. అది
బ్రిక్ రెడ్ కలర్ అంటాం కదా, ఆ కలర్ ఇచ్చారు.
పళ్ళు వచ్చేసరికి ఇలా సెల్ఫే, సేమ్ బ్లౌజ్ కూడా కంటిన్యూషన్, సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
1095.
1095.
ఓకే,
ఈ టైప్ ఆఫ్లో కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం.
అసలు మనము
టెంపుల్ విత్ చెప్పాను కదా మేడం, ఒక్కటి చూస్తే కొందుకు చూడాలనిపిస్తాయి.
చూడాలని అనిపిస్తుంది నిజంగా.
సూపర్ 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 కలెక్షన్ వచ్చింది కాటన్స్లో. అది
పెద్ద పెద్ద హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్లలో చూస్తాము, వేల కొద్ది ప్రైస్ పెడతారు.
ఎస్,
మన సఖీకి వచ్చేస్తే ఆ ఎగ్జిబిషన్లో కంటే best ఉంది అది.
అది just only 1095 madam price, only 1095.
ఇవే మనం ఎగ్జిబిషన్లలో అట్లా పెట్టారు అని చేసి ఓ 3000 అట్లా పెడతారు వీటికి.
2000, 3000 ఆటోమేటిక్ తీసేసుకుంటారు మేడం, నేను చెప్తున్నాను కదా. అది ఇవి ఎందుకంటే ప్రైస్ సఖి ఎప్పుడు డిస్కౌంట్ ప్రైస్ ఉండవు, మన ప్రైసే బెస్ట్ ప్రైస్.
బెస్ట్ ప్రైస్ ఉంటాయి, వేరే డిస్కౌంట్స్ అవసరం లేదు.
అది అసలు ఎప్పుడు 365 days fixed rates madam.
Colour బాగుందండి ఇది,
అది మంచి లైట్ నియాన్ గ్రీన్లోనే డిఫరెంట్ టైప్ ఆఫ్, దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ మేడం.
నియాన్ గ్రీన్ అంటాం చూడండి అట్లా. ఇంకొక డిజైన్.
మనకు బార్డర్లో చూసారంటే డిఫరెంట్గా హ్యాండ్లూమ్లోనే
బార్డర్ అంటూ స్పెషల్గా ఇవ్వలేదు, ఈ చిన్న ఏమంటారు tassels,
అంటే ఇప్పుడు handloom టడిల్స్, ఇప్పుడు హ్యాండ్లూమ్లో ఏంటంటే మేడం వీవింగ్స్ వస్తాయి, ప్లెయిన్స్ అలా వస్తాయి. అలా కాకుండా ఇది ఒక different concept.
Front concept, elegant look ఉంటుందండి.
అది అదే బ్యాక్గ్రౌండ్ కూడా చూస్తే జస్ట్ డోరియా జరీ వచ్చి చీరలో జరీ లైట్ జరీ వస్తుంది.
అది అంటే ఫ్యాబ్రిక్లోనే ఇమిడిపోయి ఉందండి అది మొత్తం కూడా.
ఎస్ మేడం, ఫ్యాబ్రిక్లోనే వీవింగ్ ఇదంతా. సేమ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
మంచి కలర్ కదా, కొంచెం అంటే రెడ్ అంటే మరీ రెడ్ కూడా కాదు.
అది మంచి కలర్ చీరకి స్పెషల్ మేడం. చూసారా హ్యాండ్లూమ్లో క్యాట్లాగ్ కాన్సెప్ట్.
అది బార్డర్లో ఆ క్యాటలాగ్ కాన్సెప్ట్.
అదే
కాస్ట్ చూస్తారండి, ఇది
దీని ప్రైస్ వచ్చేసరికి
అక్కడే ఉంది 1095 only.
1095 madam, super price.
కొన్ని క్యాటలాగ్స్ అంటే సింగిల్ సింగిల్ పీసెసే వచ్చాయి.
Singles madam, దాంట్లో అయితే సింగిల్ పీస్ అది. అది ఎవరైనా వీడియో చూసి బుక్ చేసుకోవాలంటే ఇమీడియట్లీ బుక్ చేసుకోండి మేడం, బెస్ట్ సారీ.
వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడా అంతే.
ఇది ఒకటి, ఇది ఒక డిఫరెంట్ డిజైనర్ క్యాట్లాగ్. ఇది కూడా మంచి వైట్కి గ్రీన్ మేడం.
బాగుంది చూసారా.
అది
ఇవి ప్రింట్స్ కాదండి, ఇవంతా థ్రెడ్ వీవింగ్లో క్లాత్లోనే వచ్చాయన్నమాట.
అది
చాలా డిఫరెంట్ బాగుంది. ఇది కాంట్రాస్ట్లో పళ్ళు.
పళ్ళు వస్తుంది మేడం, శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది మనకి. సేమ్ కంటిన్యూషన్ వీవింగ్, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
మనము చూస్తే కొంచెం ఇక్కత్ ప్యాటర్న్ లాగా అని కూడా చెప్పొచ్చు. ఇట్లా వీవ్ స్టైల్ అంతా సేమా 1095.
ఇది కూడా వచ్చి 1095 మేడం, ప్రైస్ వచ్చేసి 1095. దీంట్లో వన్ మోర్ కలర్ కూడా ఉంది మేడం, ఇది ఒకటి.
చూసారా ఎట్లా. ఇది ఇంకొక స్పెషల్ ఏంటంటే గంగా జమున బార్డర్ ఇచ్చారు, పైన గ్రే కలర్ విత్ బ్లాక్, కింద మస్టర్డ్ ఎల్లో అట్లా ఇచ్చారండి.
ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం, 1095.
కొన్నిసార్లు ఇన్స్టాలో రీల్స్ అవి ఇవి చూసినప్పుడు సెలబ్రిటీ శారీస్ హ్యాండ్లూమ్స్లో ఇట్లా చూస్తాము, ఎక్కడ దొరుకుతాయి అబ్బా ఇవి అనుకుంటాము. ఎక్కడెక్కడో అవసరం లేదు, మన దగ్గర సఖీకి వస్తే సరిపోతుంది.
ఎందుకు మేడం ఆలస్యం? సఖీ అది.
చూసారా, ఇది కూడా టోటల్ థ్రెడ్ వీవింగ్తో ఇట్లా. ఇది ఏమైనా కాస్ట్ మారుతుందండి ఒకసారి?
ఇది కొద్ది price same price madam, same 1095.
1095.
ఇప్పుడు చూపించే కలెక్షన్ అన్ని 995, 895, 1095. అది.
సేమ్ ఇది ఒక్క చీర చూసినట్టు.
ఇది ఇందాక బ్లూ చూపించాం మేడం, దాంట్లోనే గ్రీన్ ఇది.
అవును,
అది వన్ మోర్ కలర్ సేమ్ దాంట్లోనే ఇది ఒక షేడ్.
చూసారా ఎట్లా.
ఇది బార్డర్లో చూసారంటే మేడం మంచి ఎలిఫెంట్ డిజైన్ వచ్చి, ఇందాక కింద టెంపుల్ చూసాం కదా, ఇది వచ్చేసి ఎలిఫెంట్ వస్తుంది.
ఇది ఎలిఫెంట్ చూసారా, ఇది ఎలిఫెంట్ రెండు వైపులా సేమ్ ఇచ్చారండి, ఎలిఫెంట్ వీవింగ్ బార్డర్.
సేమ్ వస్తుంది మేడం.
కలర్ అయితే సూపర్ ఉంది, ఎలిఫెంట్ గ్రే
మనకు బ్లౌజ్ కూడా సేమ్ ఎలిఫెంట్ బ్లౌజ్, మనకు బ్లౌజ్ కూడా కంటిన్యూ బ్లౌజ్ వస్తుంది, కంటిన్యూషన్ బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్.
రన్నింగ్ ఇచ్చారు.
ఇది 1095 మేడం. అది దాంట్లోనే ఇది ఒకటి
కొంచెం బార్డర్ డిజైన్ మారిందండి అంతే.
డిజైన్ చేంజ్ అవుతుంది. Same price madam, 1095.
ఇదొకటి 1095. చూడండి ఇట్లా. నెక్స్ట్ వెళ్దాం ఇంకా.
ఇప్పుడు వరకు ఏంటంటే వీవింగ్స్ చూసాం మేడం, handloom కాటన్ మీద వీవింగ్స్. ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ కాటన్ మీద థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్స్.
ఆహాహా.
అలా కాటన్ అనగానే హ్యాండ్ ఓవెన్ వీవింగ్స్ వస్తాయి, ప్రింటెడ్ వస్తాయి. అలా కాకుండా ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్ ఇవి.
ఓకే, ఇప్పుడు ఇట్లా లైట్ ఎంబ్రాయిడరీతో చాలా మంది ఇష్టపడుతున్నారండి. చూడండి, ఇది మనకి బార్డర్, ఇక్కడంతా వీవింగ్, ఇది టెంపుల్ డిజైన్ అంతా.
వర్క్
తర్వాత మనకి ఇట్లాగా చిన్నగా ఎంబ్రాయిడరీ వర్క్తో ఫ్లవర్స్ ఇచ్చారు అక్కడక్కడ అక్కడక్కడ ఇట్లా ఇచ్చి, బార్డర్లో కూడా సేమ్ అట్లాగా వర్క్ ఇచ్చారు.
వర్క్ వస్తుంది. దీనికి ఏంటంటే మేడం సేమ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఏది ఉందంటే శారీకి సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది, సేమ్ బ్లౌజ్ వస్తుంది.
బాగుంది.
ఇది వచ్చేసి 1495 రూపీస్ మేడం.
1495.
దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ చాలా వచ్చినాయి మేడం.
కొంచెం ఇది మనకి సీకోలా ఉంది కదండి, లైట్ షైన్ మెర్సిడైజ్ అంటాం కదా అట్లా.
అంటే లుక్ అలా ఉంటుంది మేడం, బట్ కాటన్ ఇది మిక్స్ కాదు, ఓన్లీ కాటన్ బేస్.
అదే అదే ప్యూర్లో.
అది వర్క్ మేడం, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్.
ఇది కూడా వర్క్ అట్లా.
మనకి శారీలో కూడా చూసారంటే మనకి ఏంటంటే పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి ఇలా లైన్స్ బ్లౌజ్ వస్తుంది అలా.
ఓకే,
ఇది కూడా 1495 మేడం.
1495 రూపీస్.
అది
ఇంకా డిజైన్స్ అన్ని క్యాటలాగ్ వెరైటీస్ ఉన్నాయి.
దీంట్లో కూడా చాలా ఉన్నాయి మేడం. ఇప్పుడు ఏంటంటే వీడియోలో కొన్ని కొన్నే చూపిస్తున్నాను, అదే స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి లాట్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఇది అబ్జర్వ్ చేస్తారు madam, cotton with zari border.
Okay, అసలు వర్క్ ఎంత నీట్గా ఉందో చూసారా.
అది కాటన్లోనే బాడీ అంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి బార్డర్ చూసారనుకోండి contrast colour with zari weaving.
Zari
అలా పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ పళ్ళు, అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్.
కొంచెం పార్టీ వేర్ అండి ఇట్లాగా.
అది పైన వచ్చేదానికి జరీ బార్డర్ మేడం, కింద వచ్చేదానికి టూ టైప్ ఆఫ్ బార్డర్, ఒకటి జరీ వస్తుంది, ఒకటి థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది.
అవును, అదే థ్రెడ్ వీవింగ్తో
అలా కొద్ది ప్రైస్ చేంజ్ అవ్వచ్చు.
కాస్ట్ మారిందండి. ఇటువైపు ఉందండి చూడండి,
దీని ప్రైస్ వచ్చేతలకి సేమ్ మేడం 1495.
1495. చూద్దాం ఇంకా.
ఇందులో కూడా అంటే వర్క్ కాన్సెప్ట్తో కొత్తగా వచ్చాయి ఇవైతే.
Yes madam. ఇది ఒకటి బాడీ అంతా చెక్స్ వచ్చేసరికి all over embroidery work madam.
బాగుంది కదా, బాగున్నాయి. ఇట్లా ఫ్లవర్స్ చూడండి, ఇట్లాగా మీనాకరీ వీవింగ్ ఇచ్చారు.
అది
మళ్ళీ ఇక్కడ ఓన్లీ థ్రెడ్ మాత్రమే outline contrast.
contrast blouse
Same 1495.
same 1495 madam.
ఇందులో వర్క్ బాగుందండి కంచి కాటన్లో.
అసలు మీకు కాటన్ శారీస్ కావాలి అంటే best destination madam Sakhi the house of Kanchi Weaves, 100%.
నిజంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తే కంచి కాటన్లో అండి.
అది
ఇక్కడ చూడండి థ్రెడ్ వీవింగ్తో బార్డర్స్ ఇచ్చారు. హైలైట్ అని చెప్పాను కదా ఈ వర్క్.
వర్క్
ఇట్లా ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ ఇట్లా.
మనకి కింద కూడా చూసారంటే మేడం బార్డర్లో చూసారా సైజ్ పెరిగింది.
అవును, చిన్న బార్డర్.
పైన వచ్చేసరికి కొద్ది మీడియం బార్డర్ వస్తుంది, కింద వచ్చేసరికి కొద్దిగా ఒక 4 to 5 inches border వస్తుంది.
ప్రైస్ ఏమో అండి?
ఇది కొద్దిగా ప్రైస్ చేంజ్ అవుతుంది మేడం.
అదే
అది బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. 2195.
2195 రూపీస్.
ఎస్,
ఎందుకంటే ఫ్యాబ్రిక్ మారింది, మనకు ఆ వర్క్ కూడా మారింది.
వర్క్ బేస్ కూడా చేంజ్ అవుతుంది మేడం.
ఇందులోనే లైట్ పిస్తా గ్రీన్
లైట్ పిస్తా గ్రీన్కి బ్లూ కాంబినేషన్ మేడం.
సేమ్ అండి. కాస్ట్ అంతేనా?
Same price madam. Sorry, ఇది తక్కువలో 1495.
ఇది తక్కువ అంతేనా? చాలా తక్కువలో వచ్చింది ఇది.
అది 1495 మేడం.
1495 అండి అంతే.
సేమ్ ఇందా చూసిన దాంట్లోనే ఇది ఒక వన్ మోర్ కలర్ మేడం. 2195 చూసాం కదా, దాంట్లోనే బేస్ సేమ్ కలర్ వస్తుంది, ఫ్లవర్ కాంట్రాస్ట్ చేంజ్ అవుతుంది అలా.
అంతే 2195.
195. ఈ చీర చూడండి మేడం, అసలు శారీ చూసారా అంటే బార్డర్లో కూడా అసలుకి
బార్డర్లో అయితే యాప్లిక్ వర్క్ ఇచ్చారు,
యాప్లీ వర్క్ కాన్సెప్ట్లో అసలు కాటన్లోనే అసలుకి ఎంత న్యూ కాన్సెప్ట్ చూసారు మేడం.
ఎంత బాగా ఇచ్చారు. అంతేకాకుండా మధ్యలో ఇట్లా ఎంబ్రాయిడరీ ఫిల్ చేసిన వర్క్ అండి నిండుగా.
ఎంబ్రాయిడరీ ఫిల్ చేసి అలా
ఇది బార్డర్ ఇక్కడ కలర్ ఇంకా చెప్పక్కర్లేదండి, బాగుంది.
సూపర్ కలర్, మంచి కాంట్రాస్ట్ కూడా orange base madam. Light orange వచ్చి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
అసలు కలర్ కాంబినేషన్ అయితే ప్లెజెంట్గా బాగుందండి.
ఈ ప్రైస్ వచ్చేసి 2195 మేడం.
2195.
ఇది కూడా చూడండి, అసలు ఒకదాని మించి ఒకటి మేడం.
ఒక్కొక్క చీర ప్రైస్ ఒక్కోలా ఉందండి, అందుకే మళ్ళీ చూడాల్సి వస్తుంది.
చీరకు చూసారంటే అసలు చూడాలనిపిస్తానే ఉంటుంది వీడియో చూసే వాళ్ళకి.
ఇది చూసారా, ఎలిఫెంట్స్ ఇచ్చారండి. ఇదంతా ఎంత బాగా ఇచ్చారు వర్క్ అంటే నార్మల్గా కాకుండా మొత్తం ప్రీమియం కదా ఇదంతా. బార్డర్ అంతా కూడా ఇక్కడ థ్రెడ్ బేబీ.
కాంట్రాస్ట్ మేడం. ఇది కూడా ఓన్లీ 1495.
1495.
ఎస్,
అసలు ఆ ప్రైస్లో ఇంత మంచి చీర అంటే కొన్న వాళ్ళు లక్ అని చెప్పాలి, లక్కీ.
చెప్పానుగా మేడం, సఖీ ప్రైజెస్సే బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి, డిస్కౌంట్ ఎప్పుడూ ఉండదు. ప్రైజెస్సే డిస్కౌంట్ ప్రైజెస్ అలా.
ఎక్స్ట్రా డిస్కౌంట్స్ అడిగే అవసరం లేదండి, వీళ్ళ ప్రైజే చెప్తుంది కదా. ఇది ప్రైస్ ఎలా ఉంటుందండి ఇప్పుడు?
ఇది కూడా వచ్చేసి మనకి 1495 మేడం.
ఇక్కడే ప్రైస్ మంచిగా వర్క్ ఇచ్చారు.
1495. ఇప్పుడు సేమ్ ఇదే కాన్సెప్ట్లో ఒక 4 శారీస్ సేమ్ ఇదే కాన్సెప్ట్లో మేడం. ఇది ఒకటి, ఇవన్నీ సేమ్ కాన్సెప్ట్లో నేను ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్ చూపిస్తున్నాను మేడం.
లైట్ లెమన్ ఎల్లో అంటే ప్రైస్ ఒకసారి చెప్తే మనకి
ఇవన్నీ వచ్చి 1495 మేడం.
అంతేనా? సూపర్ అండి.
కొన్ని వచ్చేదానికి 2195 ఉన్నాయి.
ఒకసారి ఆ ప్రైస్ చేంజ్ అయితే కనుక చెప్తాం, కానీ మీరు నచ్చిందైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి.
ఓకే మేడం, ఇవన్నీ 1400.
ఇవి 1495.
ఎస్ మేడం, ఇవన్నీ 1495 రూపీస్. ఇందాక ఒకటి చూసాం కదా మేడం, దాంట్లోనే ఇది ఒక one more colour applique work style వచ్చింది కదా, 2195 అది.
యాప్లిక్ ఇది 2195.
దాంట్లోనే ఇది ఒక కలరు,
చూడండి ఇట్లా 2195.
ఇది కూడా 2195. ఇది ఒకటి సేమ్ ఇందాక చూసిన దాంట్లో ఇది one more colour madam, 1495.
Elephant weaving వచ్చిందని చెప్పాను కదా, 1495.
Elephant వచ్చింది. ఇది ఒక్కసారి మేడం, ఇది ఒక్క చీర ఓపెన్ చేస్తాను, చాలా బాగుంటుంది చీర.
చాలా స్పెషల్గా కూడా ఉంది.
అది మంచి అప్లిక్ వర్క్ బంచి స్టైల్ వచ్చేసరికి చీరకి చూసారా,
అబ్బా, యాప్లిక్ వర్క్ ఇచ్చారా? ఓకే, ఎంత బాగా ఇచ్చారండి ఇదైతే. కలర్ కూడా మంచి cream colour, maroon colour thread weaving.
cream madam, maroon contrast thread work weaving, sorry weaving. Blouse కూడా చూసారంటే మనకు కాంట్రాస్ట్ వస్తుంది. దీని శారీ 2495 మేడం.
2495. డిజైనర్ శారీస్ అంటాం కదా, మనకి హ్యాండ్లూమ్లో వచ్చాయి.
అది
ఇంకో colour
దాంట్లోనే ఇది one more colour madam. Yes మేడం.
2495 కదా.
ఇప్పుడు ఈ కలెక్షన్ వచ్చేసరికి మన ప్యాట్నీ సెంటర్లో మేడం చూపించేది. ఇప్పుడు ఎవరికైనా బాగా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు మేడం ఇమీడియట్లీగా, ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన హాఫ్ అన్ అవర్ 1 అవర్కి సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి.
అవును, అది అవును, కలెక్షన్ అలా ఉంది మరి.
ఎస్. ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది వచ్చేసి pure khadi cotton madam.
Okay.
Khadi cotton మీద different type of print madam. యాక్చువల్లీగా అసలుకి ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు, ఎక్స్క్లూజివ్ ప్రింట్ స్టైల్
<laughs> ఆ డిజైనే మాట్లాడుతుందండి, మనం ఎక్కువ చెప్పే అవసరం లేదు.
అది.
చీర చూడగానే కళ్ళలా వెళ్ళిపోతున్నాయి అక్కడ, అంతే.
ఎస్, మనకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా చూసారు అంటే సేమ్ కాంట్రాస్ట్ బేస్.
కాంట్రాస్ట్లో
దీంట్లో కూడా కొన్ని ఎక్స్క్లూజివ్ పీసెస్ వచ్చినాయి మేడం, చూపిస్తాను.
ప్రైస్ చూడండి
దీని ప్రైస్ వచ్చేసరికి 1895 రూపీస్
1895. ఇక బోలెడని డిజైన్స్ ప్యూర్ ఖాదీ కాటన్లో
అసలుకి. ఎస్, దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్ మేడం, ఇందాక చూపించాను చూసారా, దాంట్లోనే ఇది వన్ మోర్.
కలంకారీ. ఓకే,
ఇవన్నీ same fabric madam, different different type of prints మారుతాయి.
బాగున్నాయండి ప్రింట్స్.
అది ప్యూర్ ఖాదీ కాటన్లో.
నిజంగా మొత్తం ఇవే చేయాలంటే అన్నీ ఓపెన్ చేసి వీటి కోసమే ఒక స్పెషల్ ఎపిసోడ్ చేయొచ్చు.
అది ఇప్పుడు వీడియోలో కొన్నే మేడం చూపిస్తుంది. స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి లాట్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు.
బాగుంది కదా.
దీంట్లో ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చినాయి. అది అన్నీ చూపిలేం కాబట్టి వీడియోలో కొన్నే చూపిస్తున్నాను, సెలెక్టెడ్ పీసెస్. ఇవన్నీ కూడా మనకి కొన్ని వచ్చేదానికి 1895 ఉన్నాయి మేడం, కొన్ని వచ్చేదానికి మనకి 1595 ఉన్నాయి. అన్ని రేంజ్లో ఉన్నాయి.
ఓకే
మీకు నచ్చిన చీర ఏమైనా ఉన్నాయనుకోండి, స్క్రీన్ షాట్ తీసి మీకు లైక్ చేసిన దాన్ని మీకు ఏ ప్రైస్ కావాలంటే కూడా చూద్దాం మేడం. అది 8866886623 ఆ నెంబర్ Online number madam.
ఓకే ఓకే, ఇది ఆన్లైన్ నంబర్.
బాగా ఇష్టపడిన వారు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది ఒకటి చూడండి, ఎంత బాగుంటుందంటే చీర,
కలర్ కూడా డిఫరెంట్ అండి.
Super colour madam.
చూసారా ఎట్లా?
అసలు కాంబినేషన్ కానీ, బ్యాక్గ్రౌండ్ ఫ్లోరల్ ప్రింట్ కానీ.
గ్యాప్ బోర్డర్ ఇక్కడ.
అది మంచి.
ఎంతండి?
ఈ ప్రైస్ వచ్చేసరికి మనకి
ఎక్కడ 1895.
1895 మేడం.
1895.
ఇంకోటి బ్లౌజ్ కూడా చూసారు అనుకుంటే మంచి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది కాంబినేషన్. ఇవి కొన్ని క్యాటలాగ్ పీసెస్ కదండి, సింగిల్ సింగిల్ ఉన్నాయి. కొంచెం నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడం బెటర్.
ఇంకా దీంట్లో మోర్ కలెక్షన్ కావాలన్నా మేడం, మోర్ డిజైన్స్ కావాలన్నా సరే మన ఆన్లైన్ నంబర్ 8866886623 నెంబర్కి వీడియో కాల్ చేసైనా సెలెక్షన్ చేసుకోవచ్చు మేడం.
2 3. అవునవును,
ఇప్పుడు ఏంటంటే వీడియోలో కొన్నే చూపించాను, ఇంకా మోర్ కావాలన్నా సరే ఆన్లైన్లో కూడా మీరు వీడియో కాల్ కూడా చేసుకొని ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు.
అది చేసుకో చూడొచ్చు.
అది.
సో ఎందుకంటే ఈ వీడియోలో మనకి లిమిటెడ్ కదండి టైం ఉంటుంది కదా, అందుకని కొంత అయితే షేర్ చేశాను. సో ఒకసారి వీలుంటే వచ్చేసేయండి, లేదంటే హ్యాపీగా ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.